అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ దాంట్లో నాలుగు రూపాయలు సంపాదిస్తూ దాంట్లో ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఈ నోరు వాళ్ళకి మేము తిండి పెడుతూ పోషిస్తూ కన్న పిల్లల్లాగా సొంత కొడుకుల్లాగా నా సొంత కొడుకు ఎంత ప్రేమ చూస్తునో ఈ ఉన్నటువంటి డైరీ ఫామ్ లో మేము కానీ మా గురువు గారు అహ్మద్ ఖాన్ నవాబ్ జనాబ్ నవాబ్ అహ్మద్ ఖాన్ సాబ్ కానీ మేము కానీ వాళ్ళ అబ్బాయి జనాబ్ బర్కత అలం ఖాన్ గారు కానీ మేము అందం ఒక కుటుంబం లేక ఈ డైరీ ఫామ్ మా గురువుకి ఒక సేవ చేయాలన్న ఒక దృక్పథంతో ఈ డైరీ ని కొంత గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను చూడడం జరుగుతుంది అదే అందులో భాగంగా ప్రతి పశువును కూడా ఇక్కడ దేనికి దేనికి తీసుకునే విధంగా హంసలు అనేది స్వాన్లనేది ఇక్కడ ఆశ ఇచ్చేసింది రకరకాల ఉన్నటువంటి వాటిని మేము చూసుకోవడం జరుగుతుంది మామూలుగా మీ అటైర్ చూసినా మీరు నేనైతే మీరు బీటెక్ కంప్లీట్ చేశారని అనుకోలేదు మీ అటైర్ చూసిన వెంటనే బట్ మీతో మాట్లాడడం స్టార్ట్ చేశాక అనిపించింది మీరు వెల్ ఎడ్యుకేటెడ్ అని అందుకే నేను ఆ క్వశ్చన్ అడిగాను సరే ఓకే మీరు అన్నారు మీరు ఏదైనా న్యాయంతోనే అన్యాయం చేసిన ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేదు మొత్తం న్యాయంతోనే చేశాను ఏ చేసినా నా వృత్తిపరంగా వచ్చింది అన్నారు కానీ మీకు ఎలాంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేవు లేకపోతే ఇల్లీగల్గా కానీ లేకపోతే రౌడీ షీటర్లతో కానీ కాంటాక్ట్స్ లేకుండానే ఇంత సంపాదించడం పాసిబుల్ అంటారా ఈ రోజుల్లో సో రౌడీ షీటర్లు నా దగ్గరకు వస్తే తప్పేం రౌడీ షీటర్లు రావచ్చు నిరుద్యోగులు రావచ్చు ఎవడన్నా రావచ్చు రౌడీ షీటర్లు నా దగ్గరికి వస్తారు అన్న నాలుగు రూపాయలు సంపాదించే మార్గం చూపెట్టమని లేతా మీ ఇవన్నీ రౌడీజం అంత పాత జమానలో వేయింది ఎంత పెద్ద పైలైనా సరే అలా మనం ఏదన్నా నాలుగు రూపాయలు సంపాదించుకొని మన ఫ్యామిలీకి నాలుగు రూపాయలు తిండి పెడితేనే మనం ఇలా ప్రయోజకులము అనుకో దాంతో వాళ్ళకు కూడా నేను ఏదో ఒక మార్గం చూపిస్తూ వాళ్ళు వాళ్ళకి ఫైనాన్షియల్ అసెస్మెంట్ లేకనే కదా ఇంకో దిక్కు లేకనే కదా రౌడిజము పైల్వనిజము చేస్తున్నారు సో ఆ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చే విధంగా మనము ఒక ఐడియాను బ్యాకప్ సపోర్టు సపో ఏదో విధంగా మనం చేస్తేనే వాళ్ళ వాళ్ళ మార్పు వస్తుంది అభివృద్ధి వస్తుంది వాళ్ళకి నాలుగు రూపాయలు ఒక దిక్కించి మంచి రూపంలో వస్తున్నప్పుడు చెడు రూపంలో వాళ్ళు ఎందుకు ఆశిస్తారు ఏ మంచి సరే నాలుగు రూపాయలు ఒక మంచి దిక్కించి వస్తున్నప్పుడు చెడు కూడా ఆలోచించారు సో నా దగ్గరికి పెద్ద పెద్ద డాన్లు వస్తారు రౌడీలు వస్తారు హేమ వస్తారు తురుము కూడా వస్తారు వాళ్ళందరూ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళకి ఇప్పుడు నా దగ్గరికి మీరు ఎందుకు వచ్చారు మేము మీ హండ్రెడ్ అవర్స్ ఆఫ్ అక్కడ స్టార్ట్ చేస్తే జర్నీ ఇక్కడికి వచ్చి ఆగింది ఇక్కడికి వస్తే సామ్రాజ్యం అంతా డిఫరెంట్గా ఉంది సో మీకు ఈ స్టైల్ నచ్చింది వాళ్ళకు నా రెగ్యులర్ బాడీ లాంగ్వేజ్ నచ్చు నా మాటలు నచ్చు నేను చేసే ప్రయత్నాలు నచ్చు నేను చేసే సాయం నచ్చు నేను చేసే వ్యాపారం నచ్చు నేను సంపాదించే మార్గం నచ్చు ఏదైనా నచ్చు సో మంచికి అన్ని విధాలు ఏదో ఒకటి నచ్చు కదా సో అట్లా సో రౌడీ షీటర్లు కూడా మీరు మీ దాకా వస్తే సహాయం చేసారు సహాయం చేస్తారు కూడా మీ మెడలో ఈ రెడ్ టవల్ ఉంది కదా అది ఏంటండి దేనికైనా సింబాలిజమా లేకపోతే ఏంటి ఇది ఒక ఒక రైతు కానీ ఒక ఫార్మర్ కానీ ఒక పాడి పరిశ్రమ రైతు కానీ అదే విధంగా ఒక డైరీ ఫార్మర్ కానీ ఈ నేను నాలుగు చెప్పిన అంటే ఇంగ్లీష్లో చెప్పిన తెలుగులో చెప్పిన తెలుగులోనికి తెలుగులో అర్థం కావాలి ఇంగ్లీష్లోనికి ఇంగ్లీష్లో అర్థం కావాలి ఇది ఒక ఇది ఒక ఎర్ర ఎర్రశెమ్ల ఒక రైతు వీళ్ళందరికీ కూడా ఒక కుడి భుజం లాంటిది సో ఒక రైతు పొద్దున్న లేస్తే పొలం పళ్ళకు పోయినా పశువుల మేతకు పోయినా గొర్రెల కాపరికి పోయినా ఏది ఉన్నా ఒక పది నిమిషాలు అలసిపోయినా మధ్యలో బ్రేక్లో మొగం కాలు చేతులు పడుకొని అన్నం తినాలనుకున్నా దీ ఇదే కుడి భుజం రైతుకు కానీ మా సోటి డైరీ ఫార్మర్ కానీ ఇప్పుడు మీరు చూస్తున్నాను నేను ఐదు నిమిషాల్లో ఒకసారి పది నిమిషాలకు వస్తారీ తకాన్స్థనో లేకపోతే చెమటలు వస్తేనో ఒక రైతు మా రైతులకి మా యొక్క డైరీ ఫార్మర్లకి మా చెమట దూర్చే భుజం ఇది సో మేము దీన్ని ఇది లేకుండా ఇది లేకుండా ఏ రైతు కూడా ఏ డైరీ ఫార్మర్ కూడా తన వృత్తిని ఫుల్ ఫేజ్ గా వర్క్ చేసుకోలేడు సో అందుకే ఎప్పుడు మేము ఇది ఇది ఖర్చిఫ్ అనుకుంటారా మా గౌరవం అనుకుంటారా మీరు మా కుడి భుజం అనుకుంటారా మా అన్న అనుకుంటారా తమ్ముడు అనుకుంటారా తండ్రి అనుకుంటారా ఈ ఎర్రషంలో మాత్రం మాకు ఎన్ని ఎన్ని ఇరవై నాలుగు గంటలు మేము మేము వృత్తిలో ఉన్న ఏ పది గంటలు పనిచేసినా కూడా ఎర్రశంలో మా దగ్గర ఉంటుంది ఉండాలి ఇదే మా బలము మా బలగం ఓకే మీ హండ్రెడ్ అవర్స్ హండ్రెడ్ అవర్స్ ఆఫ్ చాప్ రెంట్ తీసుకున్నారు కదా దానికి ఎంత ఖర్చు అయిందంటే చెప్తారా సి నిన్న మొన్ననో ఎవరు వచ్చి అడిగిరు సో అదంతా మనము ఆన్ పేపర్ అన్నీ చేసినాం కాబట్టి చెప్పడం జరిగింది సో చాలా మంది జనాలకు ఎట్లుంటుంది అంటే అంతకు తీసుకున్నాం ఇంతకు తీసుకున్నాం అంటే ఏదో సెల్ఫ్ డబ్బా కొట్టుకోను ఏదో పబ్లిసిటీ స్టంట్ హైప్ చేద్దామనో అట్లాంటి ఇట్లాంటి కామెంట్స్ వస్తుంటాయి సో దీన్ని అవాయిడ్ చేద్దామని అట్లాంటి ఏం మేము కొంచెం రివీల్ రివీల్ అంటే రివీల్ చేసినా మాకు ప్రాబ్లం లేదు కానీ జనాలు ఏమనుకుంటున్నారు వీడి డబ్బా వీడు కొట్టుకుంటుండు జనాలకు ఏమి ఉపయోగము డబ్బా అని కాదు మీరు ఆల్రెడీ తీసేసుకున్నారు అయిపోయింది మీరు యూజ్ కూడా చేసేసుకున్నారు మాక్సిమం హండ్రెడ్ అవర్స్ లో సో ఇప్పుడు రివీల్ చేయడంలో ప్రాబ్లం అంటే ఏమంటారు మీరు అన్ని ఆన్ పేపర్ చేశారు కదా ప్రాబ్లం ఏం లేదు మేడం కాకపోతే జనాల దృష్టిలో మేము చూపడం చేయదలుచుకోలేదు ఒక సింపుల్గా ఒక పాల వ్యాపారి ఒక సింపుల్ ఒక రైతు ఒక సింపుల్ ఒక డైరీ ఫార్మరు ఎంత అణిగి ఒదిగి ఉండాలనో మేము ఆ విధంగానే ఉండాలనుకుంటున్నాం తప్ప మేము అంతగా తీసుకున్నాం ఇంతకు తీసుకుంటున్నాం అనే గర్వంతో చెప్పదలుచుకోలేదు ఉంటుండొచ్చు మేడం ఉంటుంది లక్షల మీరు అది బయట తెలుసుకోవచ్చు లేదు సరే షో నేను నార్మల్ అంటున్నారు బట్ మీ మీ తమ్ముడు గారి చేయి చూసినా ఇది ఏంటి మేడం ప్రతి ఇండివిజువల్ పర్సన్కి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది ఒకరికి కార్ల పిచ్చి ఉంటుంది ఒకరికి పశువుల పిచ్చి ఉంటుంది ఒకరికి బంగారం పిచ్చి ఉంటుంది ఒకరికి బట్టల పిచ్చి ఉంటుంది ప్రతి ఒక్కరికి ఒక పిచ్చి ఉంటుంది ఒకరికి రాజకీయ పిచ్చి ఉంటుంది ఒకరికి ఒక ఫో ఒకరికి ఫోటో పిచ్చి ఉంటుంది ప్రతి ఒక్కరు పిచ్చి ఉంటుంది కానీ ఏ పిచ్చిలో మాకు లేవు మాకు పశువులకు సేవ్ చేయాలి మేము యాదవులము ఇదివరకు చిన్న ఉన్నప్పటి నుంచి కానీ మా ట్రెడిషనల్ కానీ ఒక తులం బంగారం వేసుకుంటే మాకు మంచిగా అనిపిస్తుంది మాకు అలవాటు అయ్యింది కాబట్టి డబ్బులుంటేనే బంగారం వేసుకోవాలని ఏం లేదు రూపాయి రూపాయి పాలమ్ముకొని రూపాయి రూపాయి జమ చేసి ఆడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో పైసలు జమైన పైసలన్నీ ఒక దగ్గరికి వేసి బంగారం కూడా తప్పింది మేడం తప్పేం ఈ బంగారం ఆడోళ్ళకి ఒక్కరికే ఉండాలా సో ఎవరైనా వేసుకోవచ్చు ఎవరు ఇండివిజువల్ ఇంట్రెస్ట్ మీద వాళ్ళు వేసుకోవచ్చు ఒకళ్ళు వేసుకోవచ్చు ఆడవాళ్ళు వేసుకోవచ్చు పాలమ్ముట్టేసుకోవచ్చు ప్రతి ఒక్క వేసుకోవచ్చు కరెక్ట్ మీరు మీ కష్టంతోనే పైకి వచ్చానని చెప్తున్నారు కష్టంతోనే ఇవన్నీ అని చెప్తున్నారు బట్ బాడీ గార్డ్స్ ఎందుకు అదే చెప్తున్నానుగా మేడం మేము ఇదివరకు చెప్పిన విధంగానే మనము ఒక స్టేజ్లో ఒక మెట్టు ఎదుగుతున్నాం అంటే పక్కువడు కూడా ఓడిస్తలేదు మేడం ఈర్షా అసూయతోడు ఉన్నారు మన ఏడా కానీ దేశంలో రాష్ట్రంలో మన సిటీలో ఏడా కానీ పక్కోలు మీ పేరు మేడం హర్షిణి హర్షిణి మేడం ఒక మంచి సినిమాలా మంచి అవకాశం వస్తే ఇంకో నెక్స్ట్ లెవెల్ కి పోతుంది మహేష్ బాబుతో యువేష్ బాబుతో సినిమాలో హీరోయిన్ కి లెక్క అవకాశం వస్తే నెక్స్ట్ లెవెల్ కి పోతుంది అని ఒక అసూయ మీ ఫ్రెండ్కో ఇంకోవరకు ఉంటే అరే అర్షినిని ఏదో అర్శినిని ఏదో చేస్తే మీకు ఈ అవకాశం తప్పుతుంది ఈ అవకాశం దక్కదు అశ్విని కెరీర్ నాశనం అవుతుంది అనే విధంగా చాలా మంది చెడ ఆలోచనతో ఉన్నారు అటాక్ జరిగాయా మేము అందరికి మంచి మాకు ఏదో థ్రెట్ ఉందని చెప్పేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఓకే గ్రేట్ సో మనం ఏమైనా కడుపు కొట్టింది కాదు ఏమన్నా అది చేసింది కాదు పొద్దున్నేస్తే రాత్రి వారికి బిజినెస్ చేసుకొని అది చేసుకోండి సరే వంద రూపాయలకి దొరికేది తొంభై ఐదు రూపాయల గుంట మేమో తప్ప దౌర్జన్యం చేసి బిజినెస్ వేయాలి ఓవర్ చేయలేరు ఆ రోజులు పోయినాయి అంత ఎడ్యుకేటెడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి అంత ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ లీగల్ అనేది చేయాలి బిజినెస్ మీరు మాట్లాడే విధానం చూస్తున్నా మీరు చెప్పే విధానం చూస్తున్నా ఒక పొలిటీషియన్కి ఏ క్వాలిటీస్ ఉండాలో అన్నీ ఖచ్చితంగా మీలో ఉన్నాయి కానీ ఇంటర్వ్యూ ముందు మీరు ఏం చెప్పారంటే నాకు పాలిటిక్స్ సైడ్ వెళ్ళే ఉద్దేశం లేదు అని చెప్పారు కానీ బట్ మీకు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా ఎవరు మిమ్మల్ని పిలవట్లేదా పాలిటిక్స్లోకి లాగా మీకే ఇంట్రెస్ట్ లేదా అసలు వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ అ కైండ్ ఎవరు పిలుస్తున్నారు పిలుస్తలేరు అని చెప్పేసి నేను చెప్పా సో దట్ ఈస్ దట్ ఈస్ అన్ ఇంటర్నల్ సబ్జెక్ట్ సో పొలిటికల్గా ఇవ్వాలా పొలిటిక్స్గా మనం ఏదైనా దాన్ని ఏమంటారు ఎమ్మెల్యే అవుతును మినిస్టర్ అవుతున్నావు ఏదైతేనో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళకుండే ప్రెజర్స్ వాళ్ళకుండే కాంప్రమైజెస్ వాళ్ళకుండే పైనుంచి ఒక పై నుంచి మన పై అథారిటీ ఏది చెప్తే చేయాలని ఒక వాట్ వీ కాల్ వాళ్ళ మంచి చంపుకొని వాళ్ళు ఉంటున్నారు కొంతమందికి కొంతమంది మంత్రులకి సేవ చేయాలన్నా సర్వీస్ చేయాలన్నా రాజకీయ ఒత్తిడుల వల్ల వాళ్ళు చేయాలనుకుంటున్న సేవ కూడా చేయలేకపోతున్నారు ఆ రోజులలో ఉన్న రాజకీయాలు వేరు ఈ రోజులలో ఉన్న రాజకీయాలు వేరు మా దగ్గర రాజశేఖర్ రెడ్డి ఎన్టీ రామారావు రాజశేఖర్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి బతుకున్న ఈ రోజులు స్వచ్ఛమైన రాజకీయాలు సిటీలు ఉండే ఇప్పుడు లేవు సో లీడర్లు కూడా మినిస్టర్లు కూడా మనసిప్పి పనిచేద్దాం అనుకుంటే కూడా రాజకీయ ఒత్తిడితో చేయలేకపోతున్నారు జనాలకు సర్వీస్ చేయలేకపోతున్నారు సో కాంప్రమైజింగ్ బతుకులు మనకి సో అండ్ దట్టు మనం ఈ ఏ ఫీల్డ్లో సాటిస్ఫాక్షన్ ఆ ఫీల్డ్ ఈ ఫీల్డ్లో సాటిస్ఫాక్షన్ ఉన్నాము ఉన్నాం కాబట్టి చేస్తున్నాము ఇంకోటి ఒక పార్టీలోకి పోతే ఇంకో పార్టీలో తిరుగుతాడు సో మాకు ఆ ఫీల్డ్ వద్దనుకుంటున్నాం సో డైరీ ఫార్మర్గానే ఉంటాం ఒక వ్యాపారవేత్తగానే ఉంటాం ఎప్పుడు ఇప్పుడు కాదు మీరు ఇది రాసుకోవచ్చు ఏ రోజు కూడా మాధు యాదవ్ జిందగీలా రాజకీయాలలో రాడు వచ్చిన రోజు మీరు నాకు ఏదంటే అది నేను ఏడు మీ కాళ్ళ కిందకే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను రాజకీయాలకి యాదవ్ రాడు రాజకీయ నాయకులను తయారు చేస్తాము తయారు చేసి వాళ్ళు ప్రజల కొట్లాడే విధంగా తయారు చేస్తాము వాళ్ళకి ఎనర్జీ ఇస్తాము ప్రోత్సాహం ఇస్తాము అన్ని విధాలుగా చేస్తాము మంచి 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 చేసే లీడర్కి గులాంగిరి చేస్తాము అన్ని చేస్తాము రాజకీయాలలో మాత్రం ఒక మనిషికి మంచి చేయాలన్నా కూడా ఈ రోజుల్లో అదే బిగ్గెస్ట్ టాస్క్ ఒక మనిషికి మంచి చే మంచి చేయాలి అంటే చెడు ఫోర్సెస్ వాళ్ళకి బలగం ఎక్కువ బలం ఎక్కువ వాళ్ళ మీదకి వస్తారు కదా మీరు మంచి చేయాలని వెళ్తున్నా వాళ్ళని ఎదిరించాలంటే మీకు అంతే ఫోర్స్ అంతే బలగా ఉండాలి కదా అదే మాట తీరు ఉండాలి వాళ్ళు మీకు భయపడాలంటే వాళ్ళకన్నా మించింది మీ దగ్గర ఉండాలి మీరు మంచి చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు భయపడి వెనక్కి తగ్గుతున్నారు అంటే మీ దగ్గర నుంచి ఏము ఏమున్నట్టు ఎందుకు వాళ్ళ వాళ్ళు ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు కదా చేస్తాం మాట్లాడడానికి నా వాయిస్ ఉంది కొట్లాడనికే నా తమ్ముళ్ళు ఉన్నారు నూట యాభై రెండు వందల మంది తమ్ముళ్ళు ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు నా ఉంటారు మంచికి మంచి మంచి చెడుకి చెడు అన్ని విధాలుగా ఉంటారు ధర్మ యుద్ధం చేయడానికి ఎవరన్నా రెడీగా ఉండరు మా దట్టు ఇంకా మా అన్నదమ్ములు మాత్రము ఎడికి కూడా ఇంకా పోరు అన్ని విధాలుగా కూడా సో నైంటీ నైన్ పర్సెంట్ అన్ని విధాలుగా ప్రేమతోటి ఆప్యాయతతోటి బతిలాడుకుంటే సంజాయించుకుంటే అయిపోయే సమస్యలు ఉంటాయి అలా కాదు కొంతమంది అహంతో అహంకారంతో కొంతమంది అవి ఉన్నా కూడా మా మేము ఎవరి జోలికి పోము మా జోలికి ఎవరన్నా వస్తే ఒక ఫస్ట్ ఆప్షన్ వదిలేస్తాం సెకండ్ ఆప్షన్లో మాత్రం బట్టలు చింపుతాం సో ఇది మా స్టైల్ మా స్టైలే మా బలం మా బలం మా స్టైల్ మేము నమ్ముకున్నాం తప్పేముంది మీ ఫేవరెట్ హీరో ఎవరు ఫేవరెట్ హీరో అంటే ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు ఓకే ఎవరంటే ముగ్గురు నలుగురు ఉన్నారు రజనీకాంత్ మోహన్ బాబు రానా రానా ఓ మీ గేదెల్లో ఒక దానికి ఎద్దుకు కూడా రానా అని పేరు పెట్టారు కదా ఎద్దు కాదు అది దున్నరాజు దున్న దున్నరాజు దున్నరాజు ఒక దున్నకి దున్నరాజుకి డిఫరెన్షియేషన్ చెప్తున్నా దున్న రాజు అంటే అది రాజు లెక్క దున్న అంటే కేవలం దున్న రాజు అని ఎందుకు సంబోధిస్తున్నాం అంటే ఇవాళ ఏ వంద గేదెలు అవి మళ్ళా మాకు మిల్లాక్టేషన్ రావాలన్నా క్రాసింగ్ కావాలన్నా మళ్ళా ఒక నెక్స్ట్ ఈతకు రావాలన్నా రెండో యువతకి ఈత మూడో ఈతకు రావాలన్నా మూడో నాలుగో ఈతకు రావాలన్నా దున్ననే కదా మెయిన్ కారణం ఈ దున్నుంటేనే కదా పాడి పరిశ్రమ నిలవదొక్కగలుగుతాము చాలా మంది ఇరవై ముప్పై గేదెలు ఉన్న దున్నలను మెయింటైన్ చేయాలి దీన్ని కుట్టి అది దండగా తిండేస్తున్నాం అంటారు కానీ దున్నలేనిది గేదె ఎడిగలి పుడుతుంది సో దున్న అందుకే దున్నరాజను మేము గౌరవంతో పెడతాము గౌరవంతో పెట్టిన పేరుని అదే విధంగా ఈ దున్నరాజులకి సొంత కన్న కొడుకులాగా వాళ్ళని కొని పెంచి పోషించి వాళ్ళ తిండి పెడుతున్నామా సేవ చేస్తున్నామా అని కాకుండా అభిమానులతో వాటికి టైం ఇస్తూ పెడతాము సో అందులో భాగంగానే వాట్ వి కాల్ అదేం సినిమా బాహుబలి బాహుబలి సినిమాలో రానా పర్ఫార్మెన్స్ నచ్చింది సో నచ్చింది కాబట్టి నేను ఆ సినిమా సందర్భంలోనే దున్నను కొన్నా ప్రతి ఒక్కరూ హీరోని హీరోని పెట్టుకుంటారు హీరో పేరు పెట్టుకుంటారు కానీ ఏ సినిమాలైనా చూసుకోరు విలన్ కష్టపడితేనే హీరో ఎలివేట్ అవుతాడు ఏ సినిమా ఎనీ సినిమా సో విలన్ కష్టపడితేనే ఎలివేట్ అవుతాడు సో కష్టం అంతా విలన్ ఉంటుంది పేరంతా హీరో ఉంటుంది సో హీరోయిజం కన్నా నాకు విలనిజం ఎక్కువ మేము అదే విలన్ గా చేస్తామా మేము రైతులము మేము రైతుల సమస్యలకి రైతుల దానికి కట్టుబడే ఉంటాము కానీ కరెక్ట్ మీరు మీ ఆశయాలు మీ కోరికలు అన్నీ చాలా చాలా కరెక్ట్గా ఉన్నాయి చాలా బాగున్నాయి కానీ అందరికీ ఆర్ట్ కూడా ఒకటి ఉంటుంది కదా ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ కూడా మీ మాట్లాడే ఆ తీరుని బట్టి అదన్నీ చూస్తుంటే మీరు కరెక్ట్గా ఏ సినిమా సినిమాలో ఏ పర్ఫార్మెన్సెస్ బాగుంటే అప్పుడు ఆ సినిమా నాకు నచ్చుతుంది పర్ఫార్మెన్సెస్ రిలేటెడ్ క్లియర్గా చెప్తున్నారు చాలా మంది సినిమాల మీదే వెళ్ళిపోతారు ఈ సినిమా నచ్చిన సినిమా కానీ మీరు పర్ఫార్మెన్స్ గురించి క్లియర్గా చెప్తున్నారు కదా మీరు కూడా ఫ్యూచర్లో విలన్గా కానీ లేకపోతే మూవీ ఫీల్డ్ వచ్చి ప్రొడ్యూసింగ్గా కానీ డైరెక్టర్గా కానీ విలన్గా కానీ ధర్మంతో కూడుకున్న వ్యాపారము వృత్తి ఏదైనా సరే నాలుగు రూపాయలు సంపాదించిస్తుంది అందులో భాగంగా రెండు రూపాయలు మేము ఖర్చు పెట్టుకోగలుగుతాము అనేది ఏ వృత్తి అయినా సరే నేను చేస్తా ఇంకోటి ఏంటంటే నాకు ఇప్పుడు ఇమీడియట్ ఇలా ఏమవుతుంది టైం అవుతుంది టైం ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ అవుతుంది నాకు ఐదు గంటలకి ఇడికి వెళ్ళి నాకు దుబాయ్ పోవాలనుకో నేను ఇవాళ రాత్రి దుబాయ్కి వెళ్ళిపోతాను సో నేను ఇన్స్టెంట్ డిసిషన్ టేకను సో ఏదైనా సబ్జెక్ట్ ఎనీ కాన్సెప్ట్ ఎనీ టెస్ట్ స్టోరీ లైన్ ఎనీ టైం లైన్ నాకు నచ్చితే నేను దానికోసం ఎనీ యాక్షన్ ఓకే సో నచ్చకపోతే ఆడు వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా నేను ఒక అడుగు కూడా ఏముంది అది నా క్యారెక్టర్ సరే అయితే మీకు నచ్చితే ఒక స్టోరీ లైన్ నచ్చితే సినిమాల్లో చేయడానికి సినిమాలు ప్రొడ్యూస్ చేయడానికి కూడా రెడీ అయితే మీరు నచ్చితే నచ్చితే సో మీ ఫామ్ గురించి ఇన్ని గేదెలు ఇంత అంటే పావురాలు కానీ మేకలు కానీ ఇవన్నీ మెయింటైన్ చేయాలి అంటే ఒక్కరితో అయ్యేది కాదు సో మీ మీ టీం గురించి ఒకసారి చెప్పరా నాలుగు వందల మంది లేబర్ రన్ లేబర్ కాదు మీ టీం చాలు మా అన్నదమ్ములు లెక్క పనిచేస్తున్నారు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ జనరేషన్స్ తాత పనిచేసిండు కొడుకు పనిచేసిండు మా నన్ను కూడా పని మా దాంట్లో సో వాళ్ళకి ఇచ్చే మేము ఎంత కంఫర్ట్ ఇస్తే కానీ మూడు జనరేషన్ మాదిరి పని చేస్తారు ఉన్న మార్కెట్లో స్కారిసిటీ ఆఫ్ లేబర్లో ఇంత మంది నాలుగు వందల మంది లేబర్ మా డైరీలో పనిచేస్తుండ్రు వివిధ వ్యవస్థలు అయితే కొన్ని వందల మంది పనిచేస్తుండ్రు అది పక్కన పెడితే మా డైరీలో నాలుగు వందల మంది పనిచేస్తున్నారు ఇప్పుడు ఇది ఉన్నటువంటి నూట యాభై రకాల జాతుల సంబంధించినటువంటి రాబిట్లకి ఒక పనోడు పావురాలకి ఒక నూట యాభై జాతుల అంటే నూట యాభై రకాలు రకాలు మీరు చూస్తున్నా కొద్దిగా నాలుగు కూడా మీకు సో పవరాలు ఉన్నాయి ఆ స్ట్రీచర్స్ ఉన్నాయి దేనికి బాడీ లాంగ్వేజ్ కి సంబంధించిన టెక్నికల్ ఆ స్కిల్ఫుల్ లేబరే కావాలి ఆ లేబర్ పెడతాము పెట్టి గేదెల లాంగ్వేజ్ గేదెలది ఉంటుంది మేకల లాంగ్వేజ్ మేకల ఏ లాంగ్వేజ్ కి సూట్ అయ్యే లేబర్ వాళ్ళకి పెడతాము ఆ మేము ఇలా సక్సెస్ఫుల్ గా ఫామ్ నడిపిస్తున్నాము మా సంకల్పం కూడా స్వచ్ఛమైన పాలమ్మాలే కస్టమర్స్ కి ఇవాళ సూపర్ డైరీ ఫామ్ అని చెప్పేసి వంద నూట యాభై ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డైరీ ఫామ్ వంద శాతంలో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం స్వచ్ఛమైన పాలు సర్వీసు గుడ్ ఓరియంటేషన్ ఇద్దామని కస్టమర్స్ ఇద్దామని ప్రయత్నాలు ఉన్నాము ఒక్క శాతం ఏమైనా ఉంటే మేము ఒక బోర్డు తయారు చేస్తాం వాడు రాసిపోవాలి జెన్యున్ రీజన్స్ రాసిపోవాలి ఇందాకనే మేము చెప్పినాం మా యాదవ్ సోదరులు ఏంది ముస్లిం సోదరులు ఏంది కులవృత్తులకు కుల మతాలకు ఏడ కూడా సంబంధం లేకుండా ఈ డైరీ పరిశ్రమ అందరు కూడా పంచుకున్నాము కులవృత్తి మా అందరు కుల అన్ని కులాలు చేస్తున్నాయి మా కుల వృత్తిని మాత్రం ఒక అమ్మలాగా అందరికి పంచి సో ఉన్నటువంటి వివిధ దేశాలలో కానీ రాష్ట్రాలలో కానీ మన దేశంలో కానీ మన సిటీలో కూడా మన కుల వృత్తిని అందరు పంచుకొని మనం అందరం బతుకుతున్నాం అంటే ఈ పాల వ్యాపారము ఈ డైరీ ఫార్మింగ్ అనేది ఒక అమ్మలాగా మనకు అన్నం పెడుతుంది ఒక తల్లికి ఒక పది పది మంది కొడుకులు ఉంటే అందరు పది కొడుకులను సమానంగా ఎట్లా చూస్తాము ఈ డైరీ ఫార్మింగ్ కూడా అందరినీ మన కొడుకులాగా మనం చూస్తుంది సో కుల మతాలకి అతీతంగా మనము కష్టపడి ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన పాలు ఇస్తున్నాము చేస్తున్నాము కస్టమర్స్ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే వాడు ఖచ్చితంగా మనము ఇంకా నియర్ ఫ్యూచర్లో మేము ఏ కస్టమర్కి పాలు ఇచ్చినా ఇన్స్టెంట్గా వాళ్ళు టెక్నికల్గా చెక్ చేసుకోవచ్చు మిషనరీస్ తెప్పిస్తున్నాం నుంచి ఒక లీటర్ పాలు ఎవడు ఉన్నా కూడా అందుతో పాటు ఒక పక్కన కిట్ ఉంటుంది ముప్పై రోజులలో కిట్ కిట్ ఉంటుంది సో ఆ పా లీటర్ పాలు మనం ఇస్తుంటే వాళ్ళు గా చెప్పో చెప్పకను అడిగో అడగకను సడన్గా బాబు నీ దగ్గర కిట్ ఉంది కదా ఒకసారి నేను ఈ పాలని నేను టెస్ట్ చేస్తాను అని చెప్పేసి అప్పటికప్పుడు ఒక వన్ మినిట్లో టెస్ట్ చేస్తే అది ఎంత ఫ్యాట్ మిల్క్ కల్తీ పాల మంచి పాల అనేది ఆర్గానిక్ పాల అని తెలిసిపోయే విధంగా కిట్ మేము అరేంజ్ చేస్తున్నాం అంటే మా దగ్గర ఎన్ని వేల కస్టమర్లు ఉంటే ఎన్ని కిట్లు తయారు చేయాలి ఎన్ని కిట్లు తెప్పించుకోవాలి సో దానికోసం ఒక నెల రోజులు టైం పడ్డేటట్టు ఉంది ఇవాళ బంజారాస్ లేని జూబ్లీస్ లేని హైదరాబాద్ లేని రంగారెడ్డి లేని గచ్చిపూల్ లేని ఈ ఆ ఏరియా ఏది కూడా ఏది విడవకుండా అన్ని ఏరియాలలో ఇంటింటికి పాలు సప్లై చేయాలి మా కంపెనీలో ఎంప్లాయీస్ ద్వారానో ఒక వెయ్యి మంది ఒక ఐదు వందల మంది నిరుద్యోగులని వాళ్ళని ఒక పాట కింద చేర్చుకోను ప్రతి ఇంటింటికి ఇవ్వాలి హైదరాబాద్లో ఇంటింటికి పాలు సప్లై చేయాలని ఒక సంకల్పం మాకు ఉంది ఈ నియర్ ఫ్యూచరు ఒక నెలను రెండు నెలలు మాక్సిమం ఒక అరవై రోజులు పట్టొచ్చు ఈ వీక్ ఈ వీక్ టెన్ డేస్ ఇవ్వాలి మనం ఏప్రిల్ ఫిఫ్త్లో సిక్స్ ఫిఫ్త్లో ఉన్నామా ఫిఫ్త్లో ఉన్నాము ఫిఫ్టీన్ ఏప్రిల్ టెన్త్ నుంచి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాము ఒక టీమ్ని పెడతాము అందరూ కూడా మా అన్నదమ్ములే టీం పెట్టి ఏ ఆ ఇన్ఛార్జి పెడతాము ప్రతి ఏరియాకి ఇంటింటి స్వచ్ఛమైన పాలు మా సూపర్ డైరీ ఫామ్ నుంచి పోయే విధంగా అదే విధంగా మాకు దూద్వాల డైరీ ఫామ్ నుంచి కూడా నా పర్సనల్ డైరీ ఫామ్ ఉంది దూద్వాల డైరీ ఫామ్ ఏమో ఒక ఒక టీమ్ ఆపరేట్ చేస్తుంది సూపర్ డైరీ ఫామ్ ఏమో నేను ఆపరేట్ చేస్తాను సో సూపర్ డైరీ ఫామ్ నుంచి ప్రతి ఏరియాలో ఏ ఒక్క నిరుద్యోగం కూడా ఒక డైరీ పార్లర్ పెట్టించి ఆ డైరీ పార్లర్లో ఫ్రోజన్ మిల్ కాకుండా సో ఒక స్వచ్ఛమైన ఫామ్ ఫ్రెష్ మిల్క్ ఇవ్వాలన్న ఒక సంకల్పంతో మేము ముందుకు వస్తున్నాము ఇవాళ మేము మందగాలు అవసరమైతే వెయ్యి అవుట్లెట్లు పెడతాము లక్ష కాదు అవసరమైతే పది లక్షల లీటర్ల పాలు కూడా అమ్ముతాము ఆ వచ్చిన ఆమ్ రూపాయి ఆమ్దాన్ని వస్తే ఒక దానికి చారణం అందము ఆట మందము నిరుద్యోగ పెట్టుబడుల కింద మేము పెడతాము దాదాపు ఒక ఎంతమంది పదివేల మంది ఇరవై వేల మంది నిరుద్యోగులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొస్తాము కుల మతాలకి డిఫరెన్షియేషన్ లేక ఎస్సీ కానీ బీసీ కానీ ఓసీ కానీ మైనార్టీ కానీ అందరు యువకులు ఎవడు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక తీసుకొస్తాము బ్యాచుల్ వైజ్గా ఒక యాభై మంది వంద మందితో బ్యాచుల్ వైజ్గా ఈ డైరీ ఫార్మింగ్ ఇండస్ట్రీని ఇంకా ముందు తీసుకుపోవాలి సంకల్పంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ రావాలి అనే సంకల్పంలో పోతున్నాం ఇవాళ మనం నిన్నమ నుంచి ఇంటర్వ్యూ ఇస్తుంటే కొన్ని వేల మంది నిరుద్యోగులు మెసేజ్లు చేస్తారు ఫోన్లు చేస్తారు రకరకాలు చేస్తారు వీళ్ళందరూ మెసేజెస్ కూడా వీళ్ళందరు ఫోన్లో కూడా మేము ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఒక టీమ్ని పెట్టి స్క్రూటినింగ్ చేసి ఎవరెవరి దీనిలో జెన్యున్ ఉండరు అందరినీ పింపించి ఒక థాటిపైకి తీసుకొచ్చి వాళ్ళతో వ్యాపారం చేపిస్తాం మా తెలివి వాళ్ళతో కష్టం చేపిస్తాం మా నెట్వర్క్ మా పెట్టుబడి వాళ్ళతో వాళ్ళ మీద విధంగా సూపర్ అండి మీతో మాట్లాడక ముందు వరకు ఉన్న ఒపీనియన్ ఒకటి ఇప్పుడు మాట్లాడిన తర్వాత కంప్లీట్ డిఫరెంట్ ఒపీనియన్ వచ్చింది మీరు మాట్లాడితే ప్రతి ప్రతి మాటల్లో ఒక మాట నిరుద్యోగుల గురించి సహాయం చేసే దాని గురించే ఉంది సో అది మధుయాద గురించి ఫైనల్ గా ఒక లాస్ట్ క్వశ్చన్ అండి మీ తమ్ముడు పెళ్లి అంత ధామ్ చేశారు కదా మీ పెళ్ళి ఎలా జరిగింది తమ్ముడు పెళ్లి ధూమ్ధాం చేయడానికి అన్న ఉన్నాడు చేసిండు నా పెళ్లి అయ్యేటప్పుడు చిన్న వాడు కూడా ఎక్కువ మీ తమ్ముడు పెళ్లిలో మీరు ఈ పాల డైరీ ఇది ఎంత ఉంది కాబట్టి ఫుడ్ మెన్యూ దగ్గరికి వచ్చేసరికి నాకు తెలిసి చాలా వందల వెరైటీలే ఉండి ఉంటాయి అండ్ రిటర్న్ గిఫ్ట్లు అంటే వాటి గురించి ఏం చెప్తారు ఫైనల్ వందల వెరైటీలు ఏం లేవు నలభై నుంచి యాభై వెరైటీలు ఉండే మీరు అడిగిరు మీరు అడిగిరు కాబట్టి చెప్తున్నాము ఇది దాదాపు మేము తమ్ముడు పెళ్ళి చేసినటువంటి సందర్భము జీవితంలో మాకు ఎప్పుడు గుర్తుండే విధంగా దాదాపు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందికి నిలబడి కాకుండా బఫే కాకుండా కూర్చోబెట్టి పిల్లల దగ్గర నుంచి ముసరుల వరకి విఐపిల దగ్గర నుంచి ఒక చిన్న పాల వ్యాపార వరకు మంత్రుల దగ్గర నుంచి ఒక చిన్న సైకిల్ దొక్కే వరకు అందరు ఒకటే టేబుల్ మీద సూపర్ అందరు ఒకటే టేబుల్ మీద తినాలి అందరు ఒకటే దగ్గర బంతి భోజనం చేయాలి అనే విధంగా మేము తయారు చేసినాము అదే విధంగా మా పెద్ద పెద్ద వేల కోట్ల అధిపతుల దగ్గర నుంచి సైకిల్ దొక్కేట రిక్షా దొక్కేట వరకు అందరిని ఒకటే టేబుల్ మీద బంతి భోజనాలు చేపించి అందరు అంటే డబ్బులు శాశ్వతం కాదు లెవెల్ స్టేటస్ శాశ్వతం కాదు అందరం ఒకటే మనుషుల సామాన్యమే అని ఒక చిన్న ఒక ఫీలింగ్ తీసుకురావడానికి ఒక ఒక మంచిని తీసుకురావడానికి ఒక మంచి మెసేజ్ తీసుకురావడానికి ఒక ఇరవై వేలు ముప్పై వేల మంది వచ్చారు మా తమ్ముడు పెళ్లికి రిసెప్షన్కి అందరికి కూడా ఒకటే దగ్గర ఒకటే టేబుల్ని కూసబెట్టి అన్నీ వడ్డిస్తూ అన్ని విధాలుగా భోజనాలు పెట్టినాము ఇలా మొత్తం అల్టిమేట్లీ నేను చేసిన పెళ్ళిలో నేను పెట్టిన తిండి నాకు వచ్చిన పేరే సాటిస్ఫాక్షన్ సో ఎవడు ఆడ ఏడాది రెండేళ్ళు అయినా నెక్స్ట్ నేను నెక్స్ట్ ఇంకో పత్రిక ఇచ్చా ఇప్పుడు రేపు పొద్దున నాకు ఇంకో కొడుకు బిడ్డ బుడ్డేడుతున్నావు మనం దావతికి పత్రిక ఇస్తాం కదా ఆ పత్రిక ఇచ్చేంత వరకు యాద పెట్టుకుంటారు బలగాం సినిమాలో మీరు కూడా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నారు కదా బలగం సినిమా చూసి మీరు ఇంతకు ముందు మాట్లాడినప్పుడు బలగాం సినిమా గురించి ఎక్కువ మాట్లాడారు ఒకసారి దాని గురించి చెప్పరా మా మిత్రులు కొంతమంది పేర్లు చెప్పను ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు సో బలగం సినిమా ప్రొడ్యూస్ చేయండి బాగుంటుంది అన్నారు అన్నారు నాకేమో పాల వ్యాపారం తెలుసు రకరకాల వ్యాపారం తెలుసు ఫిలిం ఇండస్ట్రీలో ఐఎమ్ నాట్ ఇన్ టు ఫిలిం ఇండస్ట్రీ సో వై వుడ్ ఐ ఇన్వాల్వ్ షుడ్ ఐ ఇన్వాల్వ్ ఇన్ ఫిలిం ఇండస్ట్రీ విచ్ ఇస్ నాట్ విచ్ ఇస్ న్యూ టు మీ సో ఎందుకు వై చేతులు కాల్చుకోవాలి సో చేతులు కాల్చుకొని నా పాలసీ ఒకటే వంద రూపాయలు పెట్టుబడి పెడితే నూట ఒక్క రూపాయి రాకపోయినా వంద రూపాయలు మాత్రం అట్లనే ఉండాలి కానీ అది తొంభై తొమ్మిది రూపాయలు అయిందనుకో నేను కాన్సెప్ట్ సో తెల్వన్ ఇండస్ట్రీకి నేను పోయి చేతులు ఆల్చుకోవడం ఎందుకు కానీ యాక్చువల్గా నేను చేసిన బుద్ధి తక్కువతనం తనం ఏంటంటే స్టోరీ స్టోరీ వినకుండా నాకు ఇండ్రస్ట్ ఎదురా బాబు అని చెప్పి చెప్పి పంపించాను ఒకవేళ నిజంగా స్టోరీ ఉంటే అది నా పెట్టిన డబ్బులు వచ్చినా రాకపోయినా నష్టపోయినా నేను గుంతల పడ్డా అప్పుల పాలైనా ఏదైనా కూడా నిజంగా ప్రొడ్యూస్ చేస్తుంటే చేసి ఇలా బల్గం సినిమా ప్రొడ్యూసర్ లాభం వస్తుందో వచ్చిందో రాలేదో అది పక్కన పెడితే ఒక మంచి సినిమాకి ఒక ప్రొడ్యూసర్ అని ఒక పేరు జీవితాంతం నాకు మళ్ళీ అట్లాంటి సినిమా వస్తుందో రాదో అని కూడా నాకు నమ్మకం తక్కువనే ఆ సినిమా చూసిన నేననే కాదు మీరు కూడా సినిమా చూస్తే ఏడుస్తారు సో ఏవైతే విలువలు ఇప్పుడు ఈ సొసైటీల సమాజంలో మనకు కావాలను ఆ అన్నింటినీ కూడా ఆ సినిమాలో దిల్ రాజు గారు చూపించారు ఆ వేణు ఆ వేణు కూడా చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వేణు ఈడికి వచ్చిందని అంటే ఆయన ఏం చేసి వచ్చిందో తర్వాత పక్క పక్కన పెడితే గానీ ఆ కొంతమంది ఏమంటారు అంటే ఇప్పుడు మనం ఉన్నారు దీని ఇప్పుడు బల్గం సినిమా డైరెక్టర్ వేణు కదా వేణు ఉన్నది ఏమంటారు అంటే అరే ఈయన ఈ ఉండే అని అంటారు